Good morning to all. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారంలో భాగంగా tgsrtcలో 3035 పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగిందండి. భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం. అత్యధికంగా 2000 డ్రైవర్ పోస్టులు ఉండడం మనం గమనించవచ్చండి. కొత్త రక్తంతో సంస్థ బలోపేతం మంత్రి పొన్నం గారు అనడం జరిగిందండి. అయితే ఇక మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు నోటిఫికేషన్ రావడం జరిగిందటండి ఆర్టీసీలో. మళ్ళీ పుష్కరకాలం గడిచిన తర్వాత నోటిఫికేషన్ రావడం అయితే మనం గమనించవచ్చు. ఇక పోస్టుల వివరాలు చూసినట్లయితే డిఎం are ATM 25, assistant mechanical engineer 15, Shramik 743, deputy superintendent traffic 114, deputy superintendent mechanic 84, driver 2000, assistant engineer civil 23, section officer civil 11, accounts officer 6, mechanical officer general 7, mechanical officer specialist 7. Okay అండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని వాచ్ చేయండి.